హలో అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను, అదే egg bonda. ఇది స్నాక్ ఐటమ్ అయినా కూడా మంచి ప్రోటీన్ ఉండే స్నాక్ ఐటమ్. ఇంకా కడుపు ఫుల్గా అయిపోతుంది, ఒక రెండు తిన్నా ఫుల్ అయిపోతుంది. సో దానికోసం నేను ఒక 5 ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత బోండాకి మనం మిక్సర్ కలుపుకోవాలి కదా. ముందుగా శనగపిండి తీసుకున్నా, ఒక 5 స్పూన్స్ దాకా తీసుకున్నాను. అందులో ఒక 2 స్పూన్స్ మాత్రమే వరిపిండి వేస్తున్నా. ఇది మనం కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. సో నేను ఒక 2 స్పూన్స్ కారం కూడా వేసుకున్నాను. ఇంకా కొద్దిగా వాము వేస్తే ఏంటంటే డైజెషన్కి బాగుంటుంది. ఇంకా మంచి స్మెల్ టేస్ట్ కోసం ఇంగువను కూడా వేస్తాను. కొద్దిగా నేను బేకింగ్ సోడా కూడా వేసాను. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంకా సాల్ట్ వేసి కొంచెం థిక్గా కలుపుకోవాలి. అప్పుడే ఎగ్కి మనకి కోటింగ్ కరెక్ట్గా వస్తుంది అన్నమాట. పల్చగా కలుపుకుంటే ఏంటంటే కోటింగ్ సరిగా రాదు. సో థిక్గా కలుపుకోండి. సో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా థిక్గా కలుపుకోవడమే. చాలా బాగా వచ్చింది రెసిపీ. ఏంటంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా ప్రోటీన్ రిచ్ ఫుడ్ కాబట్టి తిన్నా ఏమవ్వదు. మనకి ఫ్యాట్ తింటున్నాము అన్న ఫీలింగే ఉండదు కదా. సో అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయి అవి చల్లగైన తర్వాత ఇలాగా నేను పీల్ చేసేసుకుంటున్నాను పైదంతా. ఇలా పీల్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు వీటిని 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫుల్ ఎగ్ మాత్రం ఎప్పుడూ డీప్ ఫ్రై చేయొద్దు, ఎందుకంటే అవి పేలే ప్రమాదం ఉంది కాబట్టి నేను అన్నిటినీ హాఫ్ చేసుకొని బోండా వేసుకుంటున్నాను. ఇవి కూడా నేను చాలా జాగ్రత్తగా వేసుకున్నాను, ఎక్కడైనా పేలుతుందేమో అనేసి చాలా దూరంగా ఉండే వేసాను.
ఇంకా ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను, చాలా లైట్గా సాల్ట్ వేసాను. ఆ తర్వాత జీలకర్ర పొడి ఇంకా మిరియాల పొడి, ఈ రెండు కూడా లైట్గా వేసుకోండి. అప్పుడు మనం ఎగ్ తిన్నా కూడా చప్పగా ఉన్నది అనే ఫీలింగ్ రాకుండా ఈ రెండు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇంక ఇలా వేసేసుకొని ఇప్పుడు ముందుగా బ్యాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో ముంచి వేసేసుకోవడమే. సో చాలా సింపుల్గా ఉంది కాబట్టి ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినా కూడా మనం ఇలా చేసేసుకోవచ్చు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే బ్యాటర్ తిక్కుగా ఉంది కదా, మళ్ళీ బయట బాగా మంట ఎక్కువైతే బయట బాగా రెడ్గా అయిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మీరు ఫ్రై చేసుకుంటే బెటర్. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. నేను మూడు మూడు మాత్రమే వేసుకున్నాను, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే దానికి ప్లేస్ సరిపోక అది మళ్ళీ ఫ్రై అవ్వదేమో అనేసి మూడు మూడు వేసుకొని నెమ్మదిగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. సో ఫస్ట్ బ్యాచ్ అయితే అయిపోయింది, ఇంకా సెకండ్ బ్యాచ్ని అయితే వేసుకోవాలి. సో జాగ్రత్తగా వేసుకోవాలి, కొంచెం దూరంగా ఉండే వేసుకుంటే మళ్ళీ పేలిపోయే ప్రమాదం అయితే ఉంటుంది కాబట్టి కొంచెం దూరంగా వెళ్ళి వేసుకోండి. సో సెకండ్ బ్యాచ్ కూడా అవుతూ ఉంది. ఈలోపు అవి అయితే చల్లారిపోతాయి. మధ్యలో తిన్నాం, చాలా బాగా వచ్చాయి. చూడండి, లుక్ అయితే అదిరిపోయింది కదా. సో మేము ఈవినింగ్ అయితే ముంత మసాలా కూడా కొనుక్కున్నాం బయట, దాంతో బెస్ట్ కాంబినేషన్ ఇది, చాలా బాగా వచ్చింది కదా. ఇంకా మేము అవి తింటూ నెట్ఫ్లిక్స్లో డ్రాగన్ అనే మూవీ వచ్చిందండి, చాలా బాగుంది మూవీ. ఈ బజ్జీలు తింటూ మేము ఆ మూవీని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ కాలంలో పిల్లలందరూ ఈ మూవీ చూస్తే చాలా బాగుంటుంది. రీసెంట్ మూవీస్లో నాకు ఇది చాలా నచ్చింది. సో తప్పకుండా మీరు కూడా వాచ్ చేయండి మూవీని.
నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉందండి. సో అదండి ఈరోజు వీడియో. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్తో బోండా, మంచి ప్రోటీన్ ఇచ్చే మంచి స్నాక్ ఐటమ్. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. మళ్ళీ నా వచ్చే వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye, thank you, take care. Please subscribe my channel. Bye.